అలా బేటా నేను ఇది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇప్పుడు అరవై సంవత్సరాల దాకా నేను కాంగ్రెస్లోనే ఉన్నా, ఏ పార్టీలో పోలేను. మందకృష్ణ మాదిగా అంత డైరెక్టర్గా చెప్పిండు, మీరు కాంగ్రెస్కు ఓటేయొద్దు, బీజేపీకి వేయాలని. ప్యాకేజీలు ముట్టినాయి మందకృష్ణ మాదిగకు. రేవంత్ రెడ్డి అన్న మీరు ఎట్లిస్తారన్న ఆయనకు సపోర్టు? మీకు మీకు తెలియదు, మీరు ఇట్లా చేసింది అనుకో జన్మల కాంగ్రెస్ రాదు. ఎందుకంటే కాంగ్రెస్ ఎట్లొస్తుంది ఎట్లొస్తుంది అని మేము ఏ పార్టీలో పోకుండా ఈ పార్టీలో కాంగ్రెస్ లా సచ్చినట్టున్నాం మేము. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ని ఏం చేస్తారు మీరు? మీరు ఇట్లా చేసింది అనుకో ఒక్కళ్ళం కూడా కాంగ్రెస్కి వెయ్యము ఓటు, మళ్ళా జన్మల కాంగ్రెస్ రాదు. చూడండి రేవంత్ అన్న, మీకు ఎవరు సలహా ఇస్తుండ్రో అదంతా తప్పుల తడక. మా ఇంటికి కూడా రాలే. నేను కాంగ్రెస్ లీడర్ని, పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇప్పటిదాకా నేను అన్ని చేసిన. ఇటువంటి వర్గీకరణ నేను ఎప్పుడు చూడలేదు. మీరు ఎట్లిస్తారు అన్న మంచోళ్ళు చేస్తారు కదా, మాల మాది వాళ్ళు అంటేనే కాంగ్రెస్ పార్టీ అంటది. అప్పుడు ఆమె ఇందిరమ్మ ఎట్లన్నది, గరీబ్కు హటావ్ గరీబంకు దేకో అన్నాడు. ఇప్పుడు నువ్వేం చేస్తావు? మాలను తీసుకపోయి ఊషన్ సగలు చేస్తావా నువ్వు? ఇప్పుడు మా గతి ఏం కావాలా అన్నా? మీరు మళ్ళీ రావాలంటే మీరు వెనకకు తీసుకొని మాకు పద్దెనిమిది పర్సెంట్ మాకు ఇస్తేనే మంచిగా, మాకు ఎట్లుండేనో అట్లా ఇవ్వండి, లేదంటారా జన్మల రాదు. ఇప్పుడు ఏ దేవునికి మొక్కంగా మొక్కంగా ఇప్పుడు వచ్చినావు, లేకుంటే వాడు టీఆర్ఎస్ వాడు ఒక్క ఓటుకు ఐదు వేలు ఇచ్చి గెలుస్తున్నాడు. కానీ వీళ్ళ అభిమానం మీద కాంగ్రెస్ వస్తే చాలని రూపాయి తీసుకోకుండా ఓటు వేసి నిన్ను గెలిపిస్తే నువ్వు ఇట్లా చేస్తున్నావు.
ఓకే.
నువ్వు ఎక్కడెక్కడ దొరుకుతావో నీ కాలు బట్టి గుంజి మూలకేద్దామని టీఆర్ఎస్ వాళ్ళు చూస్తున్నారు, కేటీఆర్ చూస్తున్నాడు, అందరు చూస్తున్నారు.
అది
నీకెందుకు మాలల మీద ఇంత పగ? నువ్వు గిట్ట ఇప్పుడు గిట్ట ఇది వాపస్ తీసుకోకుంటే ఇక కాంగ్రెస్ జన్మల రాదు.
ఓకే.
దేవుని దయతోటి వస్తుంది. నా పేరు.
అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు తడిగుడ్డతో మాల సామాజిక వర్గం గొంతు కోసిర్రని చెప్పేసి అని మేము వాళ్ళని హెచ్చరించదలుచుకున్నాం. నిన్న షమీం అఖ్తర్ కమిషన్ ఏ రిపోర్ట్ అయితే ఉందో కనీసం అసెంబ్లీలో ఒక హౌజ్ కమిటీ వేయకుండా మాల ప్రతినిధులని మాదిగ ప్రతినిధులతోటి ఆ రిపోర్టుని అధ్యయనం చేపించి దాదాపు ఒక మూడు నాలుగు రోజులన్నా ఆ యొక్క ఇష్యూ పైన అధ్యయనం చేపించి దాన్ని ఏ విధంగా చేయాలనో నిపుణులతో చర్చించి చేస్తే బాగుండేది. ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిందని చెప్పేసి అని మేము భావిస్తా ఉన్నాం. మరి వర్గీకరణ చేసేటప్పుడు రెండు వేల పదకొండు సెన్సెస్ ఉమ్మడి రాష్ట్రంలో చేశారు. మరి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు సెన్సెస్ ప్రకారం డెబ్బై లక్షల మంది దళితులు ఉంటే అందులో ముప్పై లక్షల మంది మాల సామాజిక వర్గం ఉన్నారు.
మరి మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసే విధంగా ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడాన్ని మేము ముక్త కంఠంతో మాల సామాజిక వర్గం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు నిజంగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి మాల సామాజిక వర్గం ఓటు వేసి గెలిపించినటువంటి చరిత్ర. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా యావత్ మాల సామాజిక వర్గమే ఓట్లు వేసి మీ ప్రభుత్వం రావడానికి కారణమైనటువంటి మాలల్ని ఉమ్మడి రాష్ట్రంలో రిజర్వేషన్లు కొట్టివేసింది. మరి ఈరోజు మీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసేటువంటి పద్ధతిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పది శాతం మాదిగలకు, ఐదు శాతం మాలల కంటే మాలా మాదిగ ఉపకులాలని ఒక గ్రూపులో పెట్టి వాళ్ళకు మూడు శాతం రిజర్వేషన్ ఇయ్యాల్సి ఉండే. బి గ్రూపులో మాల సామాజిక వర్గాన్ని పెట్టి ఐదు శాతం ఇవ్వాల్సి ఉండే. అదేవిధంగా సి గ్రూప్లో పెట్టి మాదిగలకు ఏడు శాతం ఇవ్వాల్సి ఉండే. మరి మేమందరం కూడా మాల సామాజిక వర్గంగా కాంగ్రెస్ పార్టీ విధానాలని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు మాల వ్యతిరేక పార్టీ అని ఈ రోజు మీరు నిన్నటి రోజు మీరు నిరూపించుకున్నారు. యావత్ తెలంగాణ మాలల జీవితంలో చీకటి రోజుగా మేమైతే భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి మాట్లాడినటువంటి కేటీఆర్ గారు కూడా ఆ యొక్క వర్గీకరణ చేసినటువంటి విషయంలో ఇది సరి అయిన కాదు, ఇలా చేయొద్దు అని కూడా మాట్లాడకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఆ లెక్కలు తప్పల తప్పుల తడకగా ఉందనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం డెబ్బై లక్షలుంటే రెండు వేల పదకొండు ప్రకారం ఎలా చేస్తారనే విషయాన్ని మేము గుర్తు చేయదలుచుకున్నాం. అందుకే ఈ రోజు రాజకీయ పార్టీలందరికీ కూడా ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాం. తెలంగాణలో ఉన్న ముప్పై లక్షల మంది ఈ మూడు రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా మారడానికి మొత్తం కూడా యావత్ తెలంగాణలో ఉన్న మాలలంతా కూడా ఈ వర్గీకరణ చేసిన తీరుతెన్నుల పట్ల మొత్తం జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ దిష్టి బొమ్మలు రాస్తారోకోలు చేయాలని చెప్పేసి అని యావత్ తెలంగాణ సమాజానికి పిలుపునిస్తూ కాంగ్రెస్ పార్టీ మాలల వ్యతిరేక పార్టీ అని ఈ రోజు మాల సామాజిక వర్గం అంతా కూడా మనం నిర్ణయించుకోవాలి. మన సామాజిక వర్గం నుంచి ఉపకులమైన భట్టి విక్రమార్క శాసన మండలిలో నువ్వు ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏ రోజు కూడా నువ్వు మాల సామాజిక వర్గంతో లేవు. మాల సామాజిక వర్గం కోటాలో నువ్వు డిప్యూటీ సీఎం అయ్యావు, కానీ మాల సామాజిక వర్గానికి నువ్వు ఏం చేయాలని చెప్పేసి అని నిన్ను డిమాండ్ చేస్తూ యావత్ మాల సామాజిక వర్గం ఇటు కాంగ్రెస్ గాని బీజేపీ గాని టీఆర్ఎస్ పార్టీలకు వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా మారడానికి మనమందరం కంకణ బద్దులై మనమందరం సిద్ధంగా ఉండాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.